ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వృశ్చిక రాశిలోకి బుధ గ్రహ సంచారం జరగబోతుంది. దీనివల్ల కొన్ని రాశుల వారికి ఆకస్మిక ధనలాభ అవకాశాలు చాలా చాలా ఉన్నాయి. మరి అది ఏంటో వీడియోలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. నవంబర్ ఏడవ తేదీ నుంచి వృశ్చిక రాశిలో సంచారం ప్రారంభించబోతున్న బుధగ్రహం సహజంగానే కొన్ని రాశులకు అనుకూల ఫలితాలను ఇస్తుంది, కొన్ని రాశులకు ప్రతికూల ఫలితాలు వస్తాయి. నవంబర్ ఇరవై ఏడు వరకు వృశ్చిక రాశిలో కొనసాగబోతున్న బుధుడు సాధారణంగా టెక్నికల్, టెక్నాలజికల్, మెడిసిన్, బోధన, accountancy, banking, finance, real estate, legal వంటి రంగాలకు కారకుడు. తెలివితేటలకు, ప్రతిభ పాటవాలకు, సమయస్ఫూర్తికి సంబంధించిన బుద్ధి కారక గ్రహం బుధుడు. వృశ్చిక రాశి వంటి రహస్య లేదా గుంభన స్థానంలో ఈ గ్రహం సంచారం చేయడం వల్ల బుధుడు ఎక్కువగా రహస్య విషయాలు, వ్యక్తిగత సమస్యల మీద కూడా దృష్టి పెడతాడు. బుధుడు మరి ఏ రాశుల వారికి ఏ విధంగా ఫలితాలు ఇవ్వబోతున్నాడు? ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి అష్టమ స్థానంలో ఉన్న బుధుడు వ్యక్తిగత సమస్యలకు, కుటుంబ సమస్యలకు పరిష్కారం చూపించకపోవచ్చు. కానీ వృత్తి ఉద్యోగాలలో మాత్రం మాట చెల్లుబాటు అయ్యేటట్టు, ప్రభావం పెరిగేటట్టు చేయడానికి అవకాశం ఉంది. వ్యాపారాలు నిలకడగా కొనసాగేందుకు అవకాశం ఉంది. వ్యాపారాల్లో పెద్దగా ఫలితాలు అయితే ఉండవు. సామాజికంగా గౌరవ మర్యాదకు లోటు ఉండదు. తన తెలివితేటలు ఇతరులకు ఉపయోగపడినందుకు తనకు ఉపయోగపడక పోవచ్చు. ఇక వృషభ రాశి. ఈ రాశి వారికి బుధుడు సప్తమ రాశిలో సంచారం చేయడం వల్ల సమయస్ఫూర్తితో ఎటువంటి వ్యవహారాన్నైనా చక్కబెట్టడం, ఎటువంటి సమస్యనైనా పరిష్కరించడం జరుగుతుంది. సతీమణికి మంచి అదృష్టం పడుతుంది. వృత్తి, వ్యాపార, ఉద్యోగాల్లో మీదే పైచేయి అవుతుంది. ప్రతిభా పాటవాలు బాగా వెలుగులోకి వస్తాయి. మీ సలహాలు, సూచనలు అధికారులకు ప్రయోజనం కలిగిస్తాయి. అనవసర పరిచయాలకు అవకాశం ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో సఫలమైతే అవుతారు. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి బుధుడు షష్ఠ స్థానంలో ప్రవేశించడం వల్ల కొన్ని రకాల ఇబ్బందులు తప్పకపోవచ్చు. ఏరి కోరి సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఎంత జాగ్రత్తగా వ్యవహరిస్తే అంత మంచిది. నోటి తొందర వల్ల పేరు చెడగొట్టుకునే అవకాశం ఉంది. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి ఉపశమనం లభిస్తుంది. ఖర్చులు తగ్గించుకుని ఆర్థిక సమస్యలను కొలిక్కి తెచ్చే అవకాశం ఉంది. అనవసర పరిచయాలకు, రహస్య ఒప్పందాలకు దూరంగా ఉండడం ఉత్తమం. ఇక కర్కాటక రాశి. ఈ రాశికి పంచమ స్థానంలో బుధుడు ప్రవేశించడం వల్ల వ్యక్తిగత, కుటుంబ సమస్యలు చాలా వరకు కుటుంబ సమస్యలు చాలా వరకు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో తెలివితేటలు, ప్రతిభ పాటవాలు బాగా ప్రకాశిస్తాయి. సామాజికంగా కూడా ఒక మేధావిగా మంచి గుర్తింపు లభిస్తుంది. పిల్లలు చదువుల్లోనే కాక పోటీ పరీక్షల్లో సైతం విజయాలు సాధిస్తారు.
ఎటువంటి ప్రయత్నమైనా ఎటువంటి నిర్ణయమైనా సత్ఫలితాలు ఇస్తుంది. తోబుట్టువులతో ఆశించిన సఖ్యత అయితే ఏర్పడుతుంది. ఇక సింహరాశి. సింహరాశి వారికి నాలుగో స్థానంలో బుధుడి సంచారం వల్ల కుటుంబ వ్యవహారాలను చక్కబెట్టడం, కుటుంబ సమస్యలను సమయస్ఫూర్తితో పరిష్కరించడం వంటివి జరుగుతాయి. బంధుమిత్రులకు మీ సలహాలు సూచనలు ఎంతగానో ఉపయోగపడతాయి. వృత్తి ఉద్యోగాల్లో మీ హోదా పెరుగుతుంది. తల్లి ఆరోగ్యం మెరుగుపడుతుంది. తల్లితో సఖ్యత పెరగడం వంటివి జరుగుతాయి. గృహము, వాహన యోగాలకు అవకాశం ఉంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి బుధుడు తృతీయ స్థానంలో సంచారం ప్రారంభించడం వల్ల సోదరులతో వివాదాలు తలెత్తడానికి అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాల్లో ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయి. ప్రయాణాల్లో విలువైన వస్తువులు పోగొట్టుకునే సూచనలు కూడా ఉన్నాయి. వివాహ ఉద్యోగ ప్రయత్నాల్లో సానుకూల స్పందన లభించకపోవచ్చు. ముఖ్యమైన వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఆదాయం పెరగడానికి, ఆర్థికంగా స్థిరత్వం లభించడానికి కూడా అవకాశం ఉంది. ఇక తులారాశి. తులారాశి వారికి బుధ ప్రవేశం వల్ల అనేక మార్గాల్లో ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది. ఆర్థిక సమస్యలు తగ్గిపోతాయి. బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టే పెట్టుబడులు పెంచే ప్రయత్నాలు కూడా చేస్తారు. విద్యార్థులకు చదువుల్లో ఉత్తమ ఫలితాలు అందుతాయి. మీ మాటకు చేతకు విలువ పెరుగుతుంది. కుటుంబ వ్యవహారాలు చక్కబడతాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి బుధుడు ప్రవేశించడం వల్ల కొన్ని వ్యక్తిగత వివాదాలు, సమస్యలు పరిష్కారం కావడం జరుగుతుంది. ముఖ్యమైన వ్యవహారాల్లో పట్టువదలని విక్రమార్కుల్లో వ్యవహరిస్తారు. కీలక ప్రయత్నాలు సఫలమవుతాయి. వృత్తి ఉద్యోగాల్లో ప్రత్యర్థులు పోటీదారుల మీద ఎదురుదాడి ప్రారంభిస్తారు. వ్యాపారాల్లో కొత్త ఆలోచనలు ప్రవేశపెడతారు. ఆరోగ్య సమస్యల పట్ల జాగ్రత్తగా ఉండాలి. తండ్రి ఆరోగ్యం కూడా కాస్తంత ఆందోళన కలిగిస్తుంది. ఎవరికి ఎక్కడా హామీలు ఇవ్వరాదు. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారికి వ్యయ స్థానంలో బుధుడు ప్రవేశించడం వల్ల వృత్తి ఉద్యోగాల్లో అంతఃశత్రువుల సంఖ్య పెరుగుతుంది. సహచరుల కుట్రలు, కుయుక్తుల విషయంలో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక దూర ప్రాంతాలకు బదిలయ్యే సూచనలోనే ఉద్యోగం మారడానికి కూడా అవకాశం ఉంది. నిరుద్యోగులకు విదేశాల నుంచి కూడా ఆఫర్లు ఉంటాయి. కొందరు బంధుమిత్రులు అపనిందలు వేసే అవకాశం ఉంది. సతీమణికి ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఇక మకర రాశి. ఈ రాశి వారికి లాభస్థానంలో బుధుడు వంటి శుభగ్రహం ప్రవేశించడం వల్ల తప్పకుండా ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. ఆకస్మిక ధన లాభానికి అవకాశం ఉంది. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. ముఖ్యమైన వ్యవహారాలు సునాయాసంగా పూర్తవుతాయి. ఆస్తి వ్యవహారాలు అనుకూలంగా ఉన్నాయి. తండ్రి వైపు నుంచి ఆశించిన సహాయ సహకారాలు లభిస్తాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారంలో రాబడి బాగా పెరుగుతుంది. ఆరోగ్యం చాలా వరకు మెరుగ్గా ఉంటుంది. ఇక కుంభరాశి. ఈ రాశికి దశమ స్థానంలో బుధుడు ప్రవేశించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ప్రతిభా పాటవాలు బాగా రాణిస్తే వృత్తి ఉద్యోగాల్లో హోదా పెరిగే అవకాశం ఉంది. వ్యాపారాల్లో రాబడి బాగా పెరుగుతుంది. పరిస్థితులు ఆశాజనకంగా మారతాయి. సామాజికంగా మంచి గుర్తింపు లభిస్తుంది. మంచి పరిచయాలు ఏర్పడతాయి. కుటుంబ పరిస్థితులు ప్రశాంతంగా సామరస్యంగా సాగిపోతూ ఉంటాయి. అయితే కొద్దిగా ఒత్తిడి ఉంటుంది. టెన్షన్లు ఉండే అవకాశం అయితే లేకపోలేదు. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఇక మీనరాశి. మీనరాశి వారికి భాగ్యస్థానంలో బుధ గ్రహ బుధ గ్రహ ప్రవేశం వల్ల సతీమణికి వృత్తి ఉద్యోగాల పరంగా ఆశించిన పురోగతి లభిస్తుంది. అధికార యోగం పట్టే అవకాశం ఉంది. ఈ రాశి వారికి గృహ వాహన యోగాలు పట్టవచ్చు. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాబడి పెరుగుతుంది. వ్యాపారాలు విస్తరించే అవకాశం కూడా ఉంది. వృత్తి ఉద్యోగాల్లో ఆశించిన గుర్తింపు లభిస్తుంది. నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు అందే అవకాశాలు ఉన్నాయి. శుభవార్తలు వింటారు, శుభం కలుగుతుంది. కాబట్టి ఈ అన్ని రాశులకు వృశ్చిక రాశిలోకి బుధ గ్రహ సంచారం వల్ల ఆకస్మిక ధనలాభ అవకాశాలు ఉన్నాయి. ఇది నవంబర్ ఏడు నుంచి జరగబోతుంది. ఇది నవంబర్ ఇరవై ఏడు వరకు ఈ ఫలితాలు ఉంటాయి. ఇందులో మీ రాశి ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి. Thank you thank you for watching.